నమస్కారం అండి, Karis’ kitchenకి స్వాగతం. నేను ఈరోజు మీకు పాతకాలం నాటి పచ్చిశనగపప్పు చట్నీ చేసి చూపిస్తాను. దీనికి కావాల్సినవి పచ్చిశనగపప్పు, పచ్చి కొబ్బరి తురుము పట్టుకున్నది, పచ్చిమిరపకాయలు, వెల్లుల్లిపాయలు, కళ్ళుప్పు. ఇంతేనండి. ఇది చాలా తేలికగా తయారు చేసుకోవచ్చు. రుచి మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది. వేరుశనగపప్పు, ఎండుశనగపప్పు వీటితో చేసేదానికన్నా ఇది మాత్రం చాలా రుచిగా ఉంటుంది. దీన్ని ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని దీని మీద ఈ బాండి పెట్టేసుకొని దీనిలో కొంచెం దానికి సరిపడా, అంటే పప్పు వేపుకునే దానికి సరిపడా కొంచెమే నూనె వేసుకోవాలి. కొంచెమే కొంచెం. ఈ విధంగా నూనె వేడెక్కాక ఈ పప్పు దీనిలో పోసి వేపుకోవాలన్నమాట. దీన్ని మాడకుండా చూసుకోవాలి. ఏదైనా సరే పప్పులు వేపేటప్పుడు జాగ్రత్తగా వేపుకోవాలన్నమాట. ఇవి మాడిపోకుండా ఉండాలి. ఈ చట్నీ ఇడ్లీలోకైనా, దోశల్లోకైనా, గారెల్లోకైనా, దేనిలోకైనా సరే, ఊతప్పాల్లో కానీ, దిబ్బ రొట్టెలు కానీ, ఆవిరి కుడుం కానీ, దేనిలోకైనా సరే చాలా రుచిగా ఉంటుంది. ఈ ఎండుశనగపప్పుతో చేసిన చట్నీ ఏమవుతుందంటే చేసిన తర్వాత గంటన్నర రెండు గంటల లోపు అయిపోతే అయిపోయినట్టు, లేకపోతే బుర్రబుర్రలాడుతూ ఉంటుంది, పొంగుతుంది. కానీ ఇది అలా కాదు. సాయంకాలం నాలుగు గంటల దాకా అయినా ఉంటుంది అన్నమాట. ఇది ఉదయాన్నే చేసి పెట్టుకుంటే టిఫిన్లోకి, సాయంకాలం గారెలు పునుగులు అలాంటివి ఏదన్నా చేసుకొని తినాలనుకున్నప్పుడు దానిలోకైనా ఉపయోగపడుతుంది మిగిలింది. ఇది చాలా పాతకాలం నాటి వంట అన్నమాట. చాలా సులువుగా చేసుకోవచ్చు, తేలికగా అవుతుంది. ఒక్కసారి చూస్తే ఎంత చేతగాని వాళ్ళైనా సరే దీన్ని తేలికగా తయారు చేసుకోవచ్చు. ఇలా మాడనివ్వకుండా వేపుకోవాలి. ఇప్పుడు ఇది ఇందాక వేసిన దానికి బాండీలో ఇప్పటికి వేగిన తేడా కనిపిస్తుంది. ఈ విధంగా వేపుకోవాలన్నమాట. ఇది వేగిపోయింది. పొయ్యి కట్టేసుకొని ఆపేసుకొని దించేసుకున్నాము. దీన్ని వేరే గిన్నెలోకి తీసేసుకొని ఇదే బాండీలో మిరపకాయలు కూడా వేపుకుందాము.
ఈ మిరపకాయని ఇలా తుంచి కారం ఉందో లేదో వాసన చూస్తే తెలుస్తుంది. ఇది చాలా కారం తక్కువగా ఉంది కాబట్టి ఇవి రెండు కాయలు ఎక్కువే వేసుకుందాం. కొంచెం కారం ఉంటేనే దీనికి రుచి బాగుంటుంది అన్నమాట. మళ్ళీ కొంచెమే కొంచెమే కొంచెం నూనె వేసుకుందాం. ఈ విధంగా మిరపకాయలు తుంచుకొని వేసుకుంటున్నాను అన్నమాట. దేనికంటే ఈ మిరపకాయలు తుంచకపోతే పొట్టలు పగిలి పైన పడతాయి అన్నమాట. ఈ విధంగా తుంచుకొని వేసుకుంటే బాగుంటుంది. మిరపకాయలు వేపుకోవటానికి అట్టే ఎక్కువసేపు టైం ఏం పట్టదు. ఇప్పుడు వేసిన వెంటనే రెండు నిమిషాల్లోనే వేగిపోయినాయి. దీన్ని స్టవ్ కట్టేసుకుందాము. కట్టేసుకొని ఈ మిరపకాయలు కూడా తీసి వేరే దానిలోకి వేసేసుకుందాము. ఈ విధంగా ఆ పచ్చిపప్పు వేసిన దానిలోని మిరపకాయలు కూడా వేసేసుకొని పక్కన పెట్టేసుకుందాం ఆ మూకుడు. ఇవి బాగా పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. ఇవి చల్లారినాక మిక్సీ పట్టుకునే విధానం చూపిస్తాను. ఇవి చల్లబడిపోయినాయి. ఈ విధంగా చల్లబడిన తర్వాత ఇప్పుడు మిక్సీకి ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఈ కొబ్బరి ఏదైతే ఉందో తురుము పట్టుకుని దాన్ని కూడా దీనిలోనే వేసేస్తున్నాను. వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, వెల్లుల్లిపాయలు కూడా ఉప్పు కళ్ళుప్పు వేసుకోవాలి. ఇది కొంచెం తక్కువే వేస్తున్నాను, ఎందుకంటే ఎక్కువైతే తీయలేము, తక్కువైతే మళ్ళీ కలుపుకోవచ్చు, అందుకని దీన్ని తగ్గించేస్తున్నాను. ఈ విధంగా వీటన్నిటిని మిక్సీ జార్లో వేసేసుకొని మిక్సీ పట్టుకున్నాము. దీన్ని ఇప్పుడు మిక్సీ చేసుకుందాం. ఇప్పుడు ముందుగా నీళ్ళు వేయకుండా ఒక రెండు తిప్పులు తిప్పుకుందాము.
ఇప్పుడు కొంచెం నీళ్ళు వేసుకుందాం. ఈ విధంగా వచ్చింది కదా, ఈ విధంగా వచ్చిన తర్వాత కొంచెం నీళ్ళు వేసుకుందాం. ఒక్కసారి ఈ పక్కకి గట్టిగా పట్టుకుందాం కదా ఈ జార్లో, దీన్ని ఇలా తిప్పుదాం. ఒక్కసారి తిప్పేసి ఇలా వేసుకుందాం. ఇప్పుడు కొంచెం దీన్ని చూసుకుందాము. తీసి ఈ విధంగా మెత్తగా అయిపోయింది. దీన్ని కొంచెం వేరే గిన్నెలో తీసుకుందాం గట్టి పచ్చడిగా. ఇప్పటికిప్పుడు తినటానికి లూజుగా చేసుకొని తాలింపు పెట్టుకుందాం. మొత్తానికి ఒకేసారి తాలింపు పెట్టేస్తే ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత తాలింపు మెత్తబడిపోతుంది కదా, మెత్తబడిపోయిందంటే రుచి ఉండదు. ఆ తాలింపు అనేది కూడా బాగా పలుకుగా తగులుతూ ఉంటేనే రుచిగా ఉంటుంది అనమాట. దీన్ని కొంచెం వేరే గిన్నెలోకి తీస్తాను. కొంచెం ఇప్పటికి తాలింపు పెడతాను. ఈ మాత్రం తీస్తే సరిపోతుంది. ఇది గిన్నె పప్పు వేస్తే మూడు గిన్నెల పచ్చడి అవుతుంది. దీన్ని ఇప్పుడు పోపు పెట్టే విధానం చూపిస్తాను. నేను మొదటిసారి ఏదైతే ఉప్పు వేసానో అదే ఉప్పు సరిపోయింది, నేను మళ్ళీ వేయలేదు. ఎందుకంటే ఎప్పుడైనా ఉప్పు తగ్గించేసుకోవాలి. కొంచెం జీలకర్ర, పచ్చిశనగపప్పు అన్నీ కలిపి పెట్టుకున్న తాలింపు గింజలు కొంచెం కొంచెం ఎండుమిరపకాయలు, పోపు వేగిపోయింది. స్టవ్ కట్టేద్దాము. కొంచెం కరివేపాకు. మిక్సీ ఉంది కదా, దీనిలో చట్నీ కొంచెం ఉంటుంది కదా తీసేటప్పుడు, దానిలో కొంచెం నీళ్ళు పోసి అలా తిప్పుకుంటే సరిపోయిద్ది. ఆ నీళ్ళు వేస్ట్ అవ్వకుండా ఈ చట్నీలో కలుపుకోవచ్చు లూజు రావటం కోసం. దీనిలో వేసేస్తాను. ఈ విధంగా ఈ పోపు ఇది మొత్తం కలిసేలాగా చూసుకుందాం. అంతేనండి. దీన్ని ఇడ్లీలో కానీ, దోశలకు కానీ, గారెల్లో కానీ, పునుగుల్లో కానీ, దిబ్బ రొట్టెల్లో కానీ దేనిలోకైనా తినచ్చు. రుచి చాలా అద్భుతంగా ఉంటుంది. చేసుకోవటం కూడా చాలా సులువు.